ఈరోజు జరిగినటువంటి ఢిల్లీలో జరిగిన శాసనసభ ఎన్నికల ఫలితాలలో భారతీయ జనతా పార్టీ 43, 47 సీట్లతోటి ఇవాళ ఢిల్లీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది. అత్యధిక సీట్లు bjp గెలవడం జరిగింది. కేజ్రీవాల్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించడం జరిగింది. అక్కడి యొక్క ప్రజలు, ఢిల్లీ ప్రజలంతా కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారి పరిపాలనను చూసి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో bjp అధికారంలోకి వస్తుంది. ఈరోజు ఢిల్లీలో కూడా bjp అధికారంలోకి వచ్చింది. కాబట్టి రాబోయే రోజుల్లో దేశ అభివృద్ధిని కాంక్షించి డబుల్ ఇంజన్ సర్కార్ కోసం కేంద్రంలో కూడా, ఢిల్లీలో దేశ రాజధానిలో కూడా bjp ఉండాలి అనే ఆలోచనతోటి అక్కడి ప్రజలంతా కూడా ఈ యొక్క నరేంద్ర మోడీ పరిపాలన నచ్చి మెచ్చి ఓట్లేసి ఇవాళ అత్యధిక మెజార్టీ సీట్లు ఇచ్చి గవర్నమెంట్ వచ్చే విధంగా ఫలితాలను ఇవాళ చూపించడం జరిగింది. రేపు జరిగేటువంటి ఈ దేశవ్యాప్తంగా జరిగే రాబోయే ఎన్నికలలో అన్నింటిలో కూడా భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. రేపు 27 తారీఖు జరిగే ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా 3 సీట్లు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి. 2 టీచర్స్, ఒకటి పట్టభద్రులది. ఈ 3 సీట్లు కూడా bjp పార్టీ గెలుస్తున్నది. రాబోయే స్థానిక ఎన్నికలలో కూడా భారతీయ జనతా పార్టీ ఒంటరిగా పోటీ చేస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా అత్యధిక సీట్లను కూడా గెలుస్తుంది అని సందర్భంగా తెలియజేస్తూ తెలంగాణ రాష్ట్రంలో కూడా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఈ యొక్క bjp ప్రభుత్వాన్ని తెలంగాణలో కూడా తీసుకురావాలని ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ఈరోజు ప్రపంచ దేశాలలో ఈ దేశాన్ని అగ్రగామి దేశంగా నిలబెట్టడం జరిగింది. తన అభివృద్ధి పథకాలతోటి, సంక్షేమ పథకాలతోటి ప్రజలందరూ కూడా మెప్పు పొంది మూడోసారి దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి మోడీ గారు ఈ దేశంలో ఇప్పటికే మూడు రాష్ట్రాలు తప్ప మిగతా అన్ని రాష్ట్రాలలో కూడా 29 రాష్ట్రాలలో 25 రాష్ట్రాలలో bjp గవర్నమెంట్ ఉన్నది. కాబట్టి ఈ యొక్క తెలంగాణలో కూడా నరేంద్ర మోడీ పరిపాలన కోసం రాబోయే రోజుల్లో bjpని స్థానిక సంస్థలలో కూడా మద్దతు ఇచ్చి అత్యధిక ఎంపీటీసీలను, జెడ్పీటీసీలను, సర్పంచ్లను గెలిపించాలని తెలంగాణ ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే నిధుల ద్వారానే ఈరోజు గ్రామాల అభివృద్ధి జరుగుతున్నాయి. గ్రామ పంచాయతీలలో సిబ్బందికి కానీ ప్రతి డెవలప్మెంట్ కూడా నరేంద్ర మోడీ కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే నిధుల ద్వారానే తప్ప ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం నయా పైసా ఇవ్వడం లేదు. 6 పథకాల అబద్ధాల పేరు చెప్పి తెలంగాణ ప్రజలను నిలువున మోసం చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ బీసీ కులగణనతోటి బీసీలను కూడా మోసం చేసింది. యొక్క బీసీలలో ఈ యొక్క కులగణన ఏమంటే ముస్లింలను బీసీలలో చేర్చి ఈ యొక్క బీసీ సమాజాన్ని మొత్తం మోసం చేయడం జరిగింది. దాంతోపాటు ఈయన 6 గ్యారంటీలు ఒక్క పథకాన్ని కూడా అమలు చేయలేదు. కాబట్టి ప్రజలందరినీ కూడా రోడ్ల పాలు చేసిండు, అబద్ధపు హామీలు ఇచ్చి రేవంత్ రెడ్డి. కాబట్టి ఆయన ఏదైతే మొన్నటిదాకా ఏదైతే ఢిల్లీ కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు ఏమి ఇయ్యలే, ఏమి ఇయ్యలే, గుండు సున్నా ఇచ్చిందని చెప్పినటువంటి ప్రభావాలు పలికినటువంటి రేవంత్ రెడ్డికి ఇవాళ దేశ రాజధాని ప్రజలు, ఢిల్లీ ప్రజలు అదే గుండు సున్నాను సూచించారు కాంగ్రెస్ పార్టీకి. ఆ గుండు సున్నానే రేపు తెలంగాణలో కూడా ఈ రేవంత్ రెడ్డి పార్టీ కాంగ్రెస్ పార్టీకి. కాబట్టి రాబోయే రోజుల్లో తెలంగాణ అభివృద్ధి జరగాలంటే bjp గెలవాలి. స్థానిక సంస్థలలో కూడా బీజేపీని ఆదరించాలి ప్రజలు, అభివృద్ధి జరగాలి. అన్ని రాష్ట్రాలు ఏ విధంగా ఉరుకుతున్నాయో అభివృద్ధిలో bjp రాష్ట్రాలు, ఈ తెలంగాణ కూడా అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్కు స్థానిక సంస్థలలో బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ యొక్క ఢిల్లీ ప్రజలందరికీ కూడా ఘనంగా మెజార్టీ ఇచ్చి తీర్పిచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క తెలంగాణ ప్రజలు కూడా ఆ విధంగా ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.